హుస్సేన్ సాగర్ ఎన్టీఆర్ మార్గుల వద్ద గణేశుల నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. నిమజ్జనాలకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. వినాయక విగ్రహాలు ఒక్కొక్కటిగా గంగమ్మ ఒడికి చేరుకుంటున్నాయి. ఇప్పటి వరకు ఐదు వేల విగ్రహాలు నిమజ్జనానికి వచ్చాయి. ఇంకా దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దినకర్ అందిస్తారు.
మనం NTV live అండ్ ఎక్స్క్లూజివ్ అందిస్తుంది. నేను విగ్రహం నిమజ్జనాలు ఏవైతే ఉన్నాయో గణపతితో పాటు కూడా నిమజ్జనాలు జరుగుతున్నటువంటి హుసేన్ సాగర్ మధ్యలో ఆన్ బోర్డ్ లో ఉన్నాను. NTV ఇక్కడ జరుగుతున్నటువంటి నిమజ్జన కార్యక్రమాలని భక్తి టీవీ లైవ్ లో చూపిస్తున్నటువంటి దృశ్యాలు మన కెమెరామెన్ వెంకట్ చూపిస్తున్నారు. మొత్తం అంతా కూడా ఇది ఎన్టీఆర్ మార్గులో ఉన్నటువంటి యొక్క సందోహం, వినాయకులను నిమజ్జనం చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లలో ఇక్కడ మొత్తం telugu తల్లి ఫ్లైఓవర్ దగ్గర నుండి మొత్తం ఎన్టీఆర్ మార్గ్ వరకు అంటే దాదాపు మూడున్నర కిలోమీటర్ల మేర వరకు కూడా చూడొచ్చు మనం. కెమెరామ్యాన్ వెంకట్ మనకు చూపిస్తున్నాడు. ఒకవైపు గౌతమ బుద్ధుడి సాక్షిగా ఇక్కడ హుసేన్ సాగర్ వినాయక్ సాగర్ లో నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యని చెప్పవచ్చు. మరొక వైపు జాతీయ పతాకం సాక్షిగా కూడా ఆ ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. NTV live అండ్ ఎక్స్క్లూజివ్ లో అందిస్తుంది. ఇక్కడ ప్రస్తుతం నిమజ్జనానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. ఈ రోజు పదకొండు గంటల వరకు వచ్చేటువంటి విగ్రహాలను ప్రతి ఒక్కటిని కూడా చూపించాలని, నిమజ్జనం చేయాలని ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. ఒక ప్రాంతం నుంచి వచ్చినటువంటి మహా గణపతి విగ్రహం ఇది. ఆ విగ్రహంతో పాటు అలాగే సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి యొక్క విగ్రహాలన్నింటినీ కూడా నిమజ్జనం చేయడానికి మొత్తం చేశారు. దాదాపు పదహైదు క్రేన్లను ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క వినాయకుడి విగ్రహాలను కూడా నిమజ్జనం చేసినటువంటి దృశ్యాల్ని చూస్తున్నాం. చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలను కూడా నిమజ్జనం చేసినటువంటి దృశ్యాలను చూస్తున్నాం. వాటితో పాటు కూడా భారీ విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చేస్తున్నాం. మూడు మునకలు వేసిన తర్వాత వినాయకుడి యొక్క విగ్రహాలను ఇంట్లో దాదాపు నవరాత్రుల పాటు పూజించినటువంటి ప్రత్యేక విగ్రహాలను నిమజ్జనం చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఎన్ని విగ్రహాలు వచ్చాయి ఇప్పటి వరకు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడే బాగానే వచ్చింది సార్, ఒక ఐదు వేలు అట్లా వచ్చింది.
సో ఈ విగ్రహాలు, ఇలాంటి విగ్రహాలు ఇంకా ఎంత అంటే
చాలా పెద్ద పెద్దవి కూడా వచ్చాయి. మేము లేపాము బాగానే. ఇంతకుముందు కూడా చాలా వచ్చాయి, ఐదు వేల పైన వచ్చాయి. కానీ మేము ఇంకా వస్తాయి. ఇంకా ట్రాఫిక్ జామ్ అయింది, వస్తూనే ఉంటాయి.
స్టార్ట్ ఓకే గణపతి యొక్క మహా విగ్రహాన్ని ఒక గణపతి బప్ప మోరియా అంటూ నిమజ్జనం చేసినటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. NTV ఈ యొక్క హుసేన్ సాగర్ లో బోర్డింగ్ అవుతున్నటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలన్నింటినీ కూడా నిమజ్జనం చేస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఈ ఒక విగ్రహమే కాదు, మొత్తం అంతా కూడా దాదాపు వేలాది విగ్రహాలు ఇక్కడ నిమజ్జనానికి సిద్ధమవుతున్నటువంటి దృశ్యాలు. మొత్తం హుసేన్ సాగర్ చుట్టూ అటు ట్యాంక్ బండ్ కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి telugu తల్లి ఫ్లైఓవర్ విగ్రహం దగ్గర నుంచి వచ్చే విగ్రహాలు కావచ్చు, అన్ని విగ్రహాలని కూడా ఇక్కడ నిమజ్జనానికి సిద్ధం చేస్తున్నటువంటి దృశ్యాల్ని క్రేన్ నంబర్ సెవెన్ దగ్గర పాటు పాటు ఇక్కడ మొత్తం ఏర్పాటు చేసినటువంటి నిమజ్జన ఏర్పాటు చేసిన విగ్రహాలన్నిటి కూడా మనం చూస్తున్నాం. కెమెరామెన్ వెంకట్ మనకు మొత్తం చూపిస్తున్నారు. క్రేన్ నెంబర్ సెవెన్ దగ్గర నుంచి ఇక్కడ నిమజ్జనం అవుతున్నటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఇంకా బారులు తీరినటువంటి విగ్రహాలు, యువత, మహిళలు, ఆ తర్వాత యంగ్స్టర్స్ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఈ నిమజ్జనంలో పాల్గొన్నటువంటి దృశ్యాలు కూడా జరుగుతున్నాయి. ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం యొక్క సంబంధించి కూడా ఇక్కడ నిమజ్జనం జరుగుతుంది. ఆ నిమజ్జనానికి సంబంధించి కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ తర్వాత ఆ తర్వాత ఇక్కడ ఆ విగ్రహం నిమజ్జనం అయిన తర్వాత మిగిలినటువంటి విగ్రహాలన్నిటికీ కూడా ఇక్కడ నిమజ్జనం జరుగుతుందని అధికారులు స్పష్టమైనటువంటి చేసినటువంటి నేపథ్యంలో సో హుసేన్ సాగర్ నుంచి, వినాయక్ సాగర్ నుంచి దినకర్.